ఓన్లీ వే వీ కెన్ షో లవ్ టు అర్ డైరెక్టర్ ఇస్ బై గివింగ్ ఎమ్ స్టాండింగ్ ఓ లేడీస్ అండ్ జెంటల్మెన్ బిహైండ్ పుష్ప క్రెడిట్ బిహైండ్ ద సక్సెస్ ఆఫ్ పుష్పా దేర్ ఇస్ ఓన్లీ వన్ మ్యాన్ హూ ఎవర్ యూ థింక్ ఇట్ ఇస్ ప్లీజ్ డోంట్ ఫాల్ ఇన్ టూ దాప్ ఇట్ ఇస్ ఆల్ ద సక్సెస్ ఆఫ్ ఓన్లీ వన్ మ్యాన్ అండ్ ఇస్ నన్దర్ దైరెక్టర్ సుకుమార్ గారు ఇట్ ఇస్ ప్యూర్లీ హిజ్ సక్సెస్ ప్యూర్లీ హిస్ క్రాఫ్ట్ రిమెంబర్ వి ఆర్ ఆల్ వే ఆల్ క్యారెక్టర్స్ ఇన్ హిస్ డ్రీమ్ వి ఆల్ జస్ట్ ఇమేజెస్ ఇన్ హిస్ ప్రొజెక్షన్ ఎప్పుడు థియేటర్లో ఆడియన్స్తో ఒక మనిషే మాట్లాడుతూ ఉంటాడు స్క్రీన్ నుంచి ఒక మనిషి మాట్లాడతాడు అట్స్ నన్ అదర్ దన్ అదర్ ద పర్సన్ హూస్ డైరెక్టర్ ఇట్స్ ద టాక్స్ ఆడియన్స్ డైరెక్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ అస్ విన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఫర్ మేకింగ్ సో ప్రౌడ్ ఆల్ ఓ దిస్ అంటే ఎంత అదృష్టం ఉంటుంది